నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ ఏడవ తారీఖున కం కంప్లీట్గా చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ చంద్రగ్రహణం ప్రభావం ఎలా ఉండబోతుంది అనే విషయం మీద బయట రకరకాల కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారు, తులారాశి వారికి ఏంటంటే ఈ చంద్రగ్రహణం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని కొంచెం పక్కన పెడితే, తులారాశి వారికి ఇంతకుముందు మీరు కొన్ని సందర్భాల్లో నాకు చెప్పారు, అంటే తులారాశి వారు వాళ్ళ కోసం వాళ్ళకంటే కూడా పక్కన వాళ్ళ కోసం కొంచెం ఎక్కువగా వర్క్ చేయడం అండ్ సమాజంలో వాళ్ళకంటూ బ్రతకడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది.
కరెక్ట్.
లైక్ అంటే సమాజంలో ఎలా నడుచుకోవాలో తెలియదు అని కొన్ని సందర్భాల్లో మనం రాసుల గురించి డిస్కస్ చేసినప్పుడు మీరు చెప్పారు. అయితే తులారాశి వారికి ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉండబోతుంది అండ్ వీరికి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏంటి, వీరు పాటించవలసిన నియమాలు ఏంటి?
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మీరు అన్నారు కదా వాళ్ళకి బయట ప్రపంచంలో బతకడం చేత కాదని.
ఎస్.
మీరు ఏ తులారాశి వాళ్ళనన్నా అడగండి, వాళ్ళ లైఫ్లో కష్టానికి తగ్గ ఫలితం రాలేదనే బాధపడతారు ఎప్పుడు. వాళ్ళు ఎంత కష్టపడతారు.
ఓకే.
వాళ్ళలో ఒక గొప్ప లక్షణం ఏముంటుందంటే వాళ్ళు ఎప్పుడు కూడా పరిస్థితులకు తగ్గట్టుగా మారే మార్చుకునే లక్షణాలు ఉన్నా కానీ మీరు నైంటీ పర్సెంట్ మీరు వాళ్ళలో ఒక న్యాచురల్ ఒక natural reaction, natural flow of thoughts, natural way of execution ఉంటుంది వాళ్ళది. వాళ్ళు ఎటువంటి సందర్భంలో అయినా వాళ్ళు ఎలా ఉన్నారో అట్లనే వాళ్ళు ప్రతిస్పందిస్తారు. వాళ్ళు సందర్భానికి కానీ, వ్యక్తులకు కానీ, వ్యవస్థకు కానీ. ఇది వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళకి దానివల్ల సంతృప్తి ఉండొచ్చు, కానీ వాళ్ళు సభ్య సమాజంకి వచ్చేటప్పటికి, భౌతిక సుఖ సంతోషాలకు వచ్చేటప్పటికి అది మైనస్ పాయింట్ అయిపోతుంది. ఒకటి, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ప్రపంచం నుంచి అడగడం రాదు, ఇవ్వడమే వచ్చు వాళ్ళకి.
ఓకే.
ఒక తులారాశి వాళ్ళు నా దగ్గరకు వచ్చారనుకోండి, nagnath గారు చెప్పండి sir, what can I do for you అని అడుగుతాడు. వచ్చింది అపాయింట్మెంట్ డబ్బులు తీసుకొని వచ్చింది నా దగ్గర టైం తీసుకోవడానికి, కానీ ఆ అప్రోచ్ ఎట్లుంటుంది, నేను మీకు ఏం చేయగలుగుతానో చెప్పండి nagnath గారు అంటారు.
ఏ విధంగా సహాయపడగలను అంటారా?
అలా అంటారు అన్నమాట.
ఓకే.
అంటే ఏంటి, వాళ్ళకి సహజ సిద్ధంగానే వాళ్ళు మనము ఒకళ్ళకి ఏదైనా చేయాలి, సర్వీస్ చేయాలి, చాలా చాలా హెల్పింగ్ నేచర్ ఉంటుంది.
హెల్పింగ్ నేచర్ ఉంటుందా?
రెండోది, వాళ్ళల్లో ఒక సున్నితమైన లక్షణం, అంటే ప్రకృతిబద్ధంగా వచ్చిన లక్షణం ఏంటంటే తొందరగా అపార్థం చేసేసుకుంటారు వాళ్ళు. అతి సున్నితమైన మనస్తత్వం, అతి సున్నితమైన ఊహలు ఉండడం వల్ల తొందరగా వీళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకుని వాళ్ళ వైపు నుంచి వాళ్ళకి ఏది కరెక్ట్ అనిపిస్తుందో అది నిర్ధారణకు వచ్చి ఆర్గ్యుమెంట్కి దిగి లేదా పెద్ద పెద్ద గొడవల దాకా తీసుకువెళ్ళి అయిపోతారు ఆవేశంలో. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఆచరణలో పెడతారా? బెటర్.
ఎప్పటికీ జరగదు కదా, అది ఇంపాసిబుల్ థింగ్.
ఇంకోటి చూడండి, రెండు రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్. ఒకటేమో ఆవేశంలో ఏం చేయాలో చేసేస్తారు, అంటే భాగస్వామితో గొడవ అయిపోయింది అనుకోండి, విడాకులు అని అనేస్తారు. కానీ నిజంగా విడాకులు తీసుకునేంత ధైర్యం వాళ్ళకి ఆ ఆ టెంపర్మెంట్ ఇష్యూలోంచి బయటకు వచ్చాక ఉంటుందా?
డెఫినెట్గా ఉండదు కదా.
ఉండదు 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 వాళ్ళకి. కానీ వాళ్ళల్లో ఒక రకమైనటువంటి మొండితనం వల్ల చాలామంది జీవితాల్లో పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేసుకునేలాగా వీళ్ళ టెంపర్మెంటల్ ఇష్యూస్ ఉండడం వల్ల వీళ్ళు ఎప్పుడు కూడా గ గడిచిపోయిన కాలం, ముఖ్యంగా వీళ్ళు ఏది కోల్పోయినా బాధపడరు, కానీ రిలేషన్స్ దెబ్బతింటే మాత్రం వీళ్ళకి అదొక పెద్ద ట్రామాటిక్ మెమరీ ఇది వీళ్ళకి.
ఓకే.
ఎప్పుడు పనిచేసినా తీవ్రమైన ఒత్తిడి తీసుకుంటారు, అవసరం లేని ఒత్తిడి తీసుకుంటారు. అంత ఒత్తిడి తీసుకొని పనిచేసే వాళ్ళకి ఒక ఒక యూనిక్ క్వాలిటీ ఏంటంటే వీళ్ళకి వాళ్ళ సొంత ఆశయాల మీద వాళ్ళకి ఫోకస్ ఉండదు, సీరియస్నెస్ ఉండదు.
ఓ అస్సలు ఉండదా?
ఫోకస్ వేరు, బట్ సీరియస్నెస్ ఉండదు. అంటే ట్రై చేస్తారు, వస్తే వచ్చింది లేకపోతే లేదంటూ ఉంటారు.
ఓకే, స్టబాన్గా ఏమి ఉండరు.
ఒకటి రాకపోయినా రాకపోయినా కానీ ఒక ఫిలాసఫికల్ ఆన్సర్ చెప్పుకుంటారు తప్ప దాని మీద పడిపోయి ఏడ్చి అనేది ఉండదు. ఒక చోట వాళ్ళ జర్నీ ఆగదు మేడం. వాళ్ళ లైఫ్లో ఫెయిల్యూర్స్ని కూడా తీసుకుంటూ వెళ్ళిపోతుంటారు వాళ్ళు. కానీ ఎవరికన్నా వాళ్ళ బాధలు చెప్తారా? చెప్పరు. భాగస్వామి అయితే ఎంత గొప్ప ఎంత గొప్ప లక్షణాలు ఉంటాయంటే వీళ్ళకి కుటుంబ పరిస్థితులు ఇవన్నీ కూడా ఎవరితో షేర్ చేయరు. ఇంట్లో ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా బయట స్నేహితులకు వాళ్ళకి కూడా తొందరగా చెప్పేసుకుంటారు. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళని చూడండి, మిథున రాశి వాళ్ళని చూడండి, ఈ మీన రాశి వాళ్ళని చూడండి, వీళ్ళు చాలా వరకు వీళ్ళ మనసులో ఉన్నటువంటి సంఘర్షణని ఇంకోటితో షేర్ చేసేస్తారు. కానీ వీళ్ళ మొత్తం ప్రెజర్ తీసుకుంటారు. వీళ్ళు ప్రెజర్ తీసుకుంటారు, ఎవరికి చెప్పరు. తీవ్రమైనటువంటి పరిస్థితులు వచ్చి ఇంకా మెడకాయ దాకా వచ్చేసింది, వాటర్ ఇక్కడ వరకు వచ్చింది అన్నప్పుడు అప్పుడు చెప్తారు వీళ్ళు. సో అంటే ఇవన్నిటి వెనక కారణం ఏంటి, మరణం మర్మం ఏంటి అంటే చంద్రుడి యొక్క ప్రభావము వాళ్ళ రాశిలో రాశిలో చంద్రుడి యొక్క ప్రభావం ఏంటంటే వాళ్ళు ఏ సందర్భంలో ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏ సందర్భాన్ని ఎలా అర్థం చేసుకోవాలన్నది వాళ్ళకి ఎప్పటికీ అది ever never ever learning journey అది. అంటే వాళ్ళకి ఎప్పటికీ నిత్య విద్యార్థిలాగానే ఉంటారు వాళ్ళు బయట ప్రపంచంలో. కానీ వాళ్ళ ఊహల్లో, వాళ్ళ ఊహాలోకంలో వాళ్ళు ఎలా ఉంటారు?
ఎలా ఉంటారు? డెఫినెట్గా వాళ్ళు హైగా ఊహిస్తారా?
చాలా చాలా హై లెవెల్ థింకింగ్ ఇమాజినేషన్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏం పని చేయాలన్నా దానికి ఒక ఊహ ఉంటుంది మేడం.
ఓకే.
ఈ పని చేయాలంటే ఇట్లా ఉండాలి, ఒక బాయ్ ఫ్రెండ్తో డేట్కి వెళ్ళాలంటే ఇట్లా, గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వెళ్ళాలంటే, అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా వాళ్ళ ప్రతిదీ కూడా వాళ్ళకు ఒక ఊహ ఉంటుంది ముందరే. ఆ ఊహల్ని నెరవేర్చుకోవడం కోసమే వాళ్ళు నిరంతర ప్రయాణం చేస్తారు.
ఓకే.
అయితే మీరు అన్నారు కదా వాళ్ళకి ఎందుకు ఇట్లా అన్సర్టనిటీస్ ఉంటాయి లైఫ్లో, ఎందుకు వాళ్ళు ప్రపంచం కోసమే డిజైన్ చేయబడిన వ్యక్తులాగా ఎందుకు ఉంటారంటే దానికి ఒక కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కువగా గౌరవం కోరుకోవడమే.
గౌరవం అన్నది the top most priority in their emotion. గౌరవం అంటే ఏంటి మేడం? మీరు నేను చేసిన పనికి మీరు నాకు ఇచ్చేటువంటి పురస్కారం, అవునా?
ఎస్, అంతేగా.
ఓకే, సో ఈ గౌరవంకి ఇచ్చే ప్రయారిటీ వీళ్ళు డబ్బుకి ఇవ్వకపోవడమే వీళ్ళ జీవితంలో ఆర్థికంగా ఎదగకపోవడం కారణం. సో ఇది వాళ్ళ వాళ్ళ భావోద్వేగాల్లోని నిర్వచనం ఉంటుంది. ఇది డిస్క్రిప్షన్, ఇది డిస్క్రిప్టెడ్ ఇన్ their emotion. ఏంటంటే ఈ ఈ చంద్రగ్రహణ కారణం ఏంటంటే చంద్రుడు gravitational force during the eclipse, ముఖ్యంగా ఈ వ్యవధి ఏదైతే ఉందో ఏడో ఏడో తారీఖు మనము సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలు ముప్పై ఒక నిమిషాల వరకు మూడు గంటల పది నిమిషాలు డ్యూరేషన్ ఏదైతే ఉందో ఈ డ్యూరేషన్లో వాళ్ళు ఒకటి విషయాన్ని వాళ్ళు గ్రహించాలి ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఒక్కళ్ళుగా ఉండడానికి ఇష్టపడరు. They always wants company. వాళ్ళ దగ్గర ఒక బిర్యానీ ఉందనుకోండి, ఎవడో ఒకటి ఫోన్ చేసి రండి అయితే తిందామంటారు. They like sharing. So వీళ్ళకి ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు వీళ్ళ జీవితంలో ఏం నేర్చుకోవచ్చు అన్న విషయాన్ని వీళ్ళు గ్రహణ కాలంలో గమనించాలి. అసలు గ్రహణాలు ఏర్పడేది ఏంటంటే, గ్రహణము అంటే ఏంటి, జ్యోతిష శాస్త్ర ప్రకారము మనకు సెలెస్టియల్ బాడీస్ మీద ఈ మూమెంటమ్ ఆఫ్ ప్లానెట్స్, ముఖ్యంగా నవగ్రహాల్లో రెండున్నర రోజులకు మారిపోయేటువంటి గ్రహం చంద్రగ్రహం.
ఓకే.
ఈ చంద్రగ్రహం యొక్క ప్రభావం వాళ్ళ సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి మనసు, అంటే భౌతికంగా మనం మాట్లాడుకుంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా చూసినా కానీ చంద్రుడి యొక్క లక్షణము మను మనసు మీదే ఉంటుంది, మనుకారకుడు ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఈ ఈ సంఘర్షణ ఏదైతే మనకి గ్రహణ కాలంలో ఉంటుందో ఈ సంఘర్షణ దేని మీద ఉంటుంది, ఎటువంటి లక్షణం మీద ఉంటుంది, ఆ లక్షణం తీవ్రత ఏంటి అన్నది మీరు కొత్తగా చూసేది కాదు మేడం. ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కాదు. ఒక సస్పెన్స్ మూవీకి అక్కడ మెయిన్ సస్పెన్స్ క్లైమాక్స్ ఏంటి అనేది మీకు ముందర తెలిస్తే మీకు ఏం థ్రిల్లింగ్ ఉంటుంది?
అవును.
You are not tensed, nor you are not excited, nor you are scary, right?
Yes.
మీకు క్లైమాక్స్ తెలుసు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, వాళ్ళ లక్షణాలు చెప్పింది ఏంటి, క్లైమాక్స్ కదా.
మీరు చెప్పి క్లైమాక్స్తో పాటు మీరు సస్పెన్స్ కూడా చెప్పారు కదా.
ఇప్పుడు వాళ్ళు దేని వల్ల ప్రభావం ప్రభావితపడతారు ఈ ముఖ్యంగా గ్రహణ కాలంలో అంటే, ఈ చంద్రుడి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ వీళ్ళ మనసు మీద ఈ లక్షణాల మీద ప్రభావితం చేస్తుంది. ఈ లక్షణాల మీద ప్రభావితం చేసినప్పుడు మనము మనము మన మనసులోనే సంస్కరణ చేసుకోవాలి తప్ప బయట ప్రపంచంలోకి వెళ్ళి మనం ఆ పరిష్కార మార్గం వెతుక్కోకూడదు madam.
Okay.
So you have to sit alone, you should you should spend time alone, and you have to make some corrections, and you have to recollect what kind of personality you have. ఇవన్నీ నేను చెప్పాను. సో ఈ లక్షణాల మీద వీళ్ళు ఫోకస్ చేయడమే కాకుండా వీళ్ళు డిఫరెంట్ యాక్టివిటీస్లో ఉంటారు కాబట్టి మీరు ఇందాక కూడా అన్నారు గ్రహణం మధ్యరాత్రి ఉంటుందండి, ఎవరు ఉంటారు, అందరూ పడుకుంటారండి. ఈ రోజుల్లో ఎవరైనా రెండు గంటల ముందర పడుకుంటున్నారండి? చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు డెఫినెట్లీ ఆ యూట్యూబ్ కానీ రీల్స్ కానీ ఏమైనా చూడకుండా అవుతుంది కదా.
మినిమం ట్వెల్వ్ అయితే అవుతుంది.
సో గ్రహణ కాలంలో కొంతమంది ఇంట్లో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఈ టైంలో పడుకోవద్దని రెస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి చాలా మందికి.
ఓకే.
యా కొంతమంది కొంతమంది ఇంట్లో ఉంటాయి కదా, పడుకున్నా ఏం జరగదు. ఈ గ్రహణం వల్ల తులారాశి వాళ్ళకి ఎటువంటి చెడు జరగదు, ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. బట్ గ్రహణం యొక్క ప్రభావాన్ని వీళ్ళు ఎంత సింపుల్గా తీసుకోవాలంటే, చంద్రుడు గురుత్వాకర్షణ, ముఖ్యంగా మూడు పదార్థాలు మేడం, సూర్యుడు, చంద్రుడు, భూమి. ఇప్పుడు ఈ సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకపోవడం కారణం ఎవరు? భూమే మధ్యలో వస్తుంది కాబట్టి చంద్రుడు మనకు కనపడ్డు.
ఎస్.
ఈ అలైన్మెంట్ ఏదైతే ఉందో, ఈ ఈ స్ట్రైట్ లైన్ యాక్సిస్ ఏదైతే ఉందో మనకి, ఈ స్ట్రైట్ లైన్ యాక్సిస్లోకి ఎప్పుడైతే ఈ మూడు గ్రహాలు ఆబ్జెక్ట్స్ ఏవైతే వస్తాయో అప్పుడు మనకి భూమి తీవ్రత అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల భూమి మీద ప్రభావం ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు గమనించాల్సింది ఏంటి, ఈ ప్రభావం దేని మీద ఉంది అనేది కౌంటర్ పాయింట్ చెప్పింది ఏంటి, వాళ్ళ సూక్ష్మ శరీరంలో ఉన్న మనసు ఈ చంద్రుడు. సో దీన్ని వీళ్ళు ఫోకస్ చేసేటప్పుడు ఫస్ట్ నా హిస్టరీ ఏంటి, నా హిస్టరీ ఏంటి, నా స్వభావం, పుట్టుకతో వచ్చిన స్వభావం. మీకు మీ గురించి తెలిసినంత మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త కూడా తెలియదు మేడం.
అవునా?
ఎస్. చాలా మంది ఏమనుకుంటారంటే సృష్టికర్త అన్ని చేసేసాడు కదా, భూమి మీద ఒక ఆకు కూడా కదలదు ఆయన వల్ల అనుకుంటారు. సృష్టికర్తకు అంత టైం ఉండదు మేడం. సృష్టించాడు, వదిలేశాడు అంటే ఆ తర్వాత మీకు ప్రకృతి అనేది కూడా ఇచ్చాడు కదా. ప్రకృతి జోలికి, మనుషుల జోలికి, అంటే ఈ తత్వం జోలికి సృష్టికర్త కూడా రాడు అన్నది ఒక నిర్వచనం. ఎవరు ఎవరు వెళ్ళాలి ఈ జర్నీలోకి? ఎవరు రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళే వెళ్ళాలి. వాళ్ళ చంద్రుడిని వాళ్లే సవరించుకోవాలి. మీరు చంద్రుడిని సవరించుకునే క్రమంలో మీ బాల్యము, మీ యొక్క పుట్టుకతో వచ్చిన స్వభావము, సమాజము, ఏర్పడిన పరిస్థితులు, ఇవన్నిటి వల్ల మీరు ఎలా యుద్ధం చేయొచ్చు అని అడగచ్చు. యుద్ధం చేయకండి, సవరణ చేయకండి, మననం చేసుకోండి. మననం ఏంటి? What kind of person I am, what kind of mindset I have, what kind of traits I have, what is my personality. ఇది మీరు మననం చేసుకుని శ్రోత పాత్ర వహించండి. మూడు గంటల పది నిమిషాలు witness, you have to become a witness. ఈ witnessing itself is a divinity. ఈ డివినిటీ ఏదైతే ఉందో ఇదే మిమ్మల్ని సూపర్ కాన్షియస్కి పరిచయం చేస్తుంది. అప్పుడు పరిచయం చేసినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు అప్పటి వరకు అరే నాకు ఈ వీక్నెస్ ఉంది, ఇది ఎట్లా పోతుంది అనే ఒక చింతన ఉంటుంది చూడండి, దాని మీద వీళ్ళు ఫోకస్ చేయకపోవడం వలన ఈ లక్షణాలన్నీ ఇంకా ఉన్నాయి అన్నది నా రీసెర్చ్. మీరు దాని మీద ఫోకస్ చేయాలంటే మీకు ఒక ఇంటలెక్చువల్ సొల్యూషన్ కూడా ఉండాలి కదా. ఆ ఇంటలెక్చువల్ సొల్యూషనే ఈ విట్నెసింగ్.
ఓకే.
సో ఈ విట్నెసింగ్ కనుక వీళ్ళు three hundred three hours ten minutes చేస్తే వాళ్ళు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మార్పు ఖచ్చితంగా తులారాశి వాళ్ళకి ఈ గ్రహణ కాలంలో ఖచ్చితంగా జరుగుతుంది.
సూపర్. తులారాశి అంటే ఇప్పటి వరకు కంపెనీ మాత్రమే కోరుకుంటున్నారు అని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ వీళ్ళతో వీళ్ళు స్టే చేసి ఎలోన్గా ఉంటే వీళ్ళ థాట్స్ అనేది వండర్స్ క్రియేట్ చేస్తాయి అండ్ ఎస్పెషల్లీ ఈ టైంలో, ఈ గ్రహణం టైంలో నిజంగానే వీళ్ళతో వీళ్ళు కూర్చొని, వీళ్ళతో వీళ్ళు మాట్లాడుకొని, వీళ్ళతో వీళ్ళు వాళ్ళ ఆలోచనని సమన్వయం చేసుకుంటే నిజంగానే చాలా అద్భుతాలు జరుగుతాయి.
తప్పకుండా.
Anyways, thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.